telangana pension లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. ఎట్టకేలకు telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో రేపటి నుంచి పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. దాదాపు రేపు ఇటువంటి జిల్లాలలో ఈ పెన్షన్లను అయితే విడుదల చేయడానికి సర్వం సిద్ధమైతే చేయడం అయితే జరిగింది. ఇక ఈ జిల్లాల లిస్టు కూడా విడుదల కావడం అయితే జరిగింది. రేపు ఎటువంటి జిల్లాలలో మనకి జూన్ నెలకు సంబంధించిన పెన్షన్లు ఏవైతే ఉన్నాయో 2016 రూపాయలు ప్లస్ 4016 రూపాయల పెన్షన్ డబ్బులను విడుదల చేసేందుకు మన telangana రాష్ట్ర ప్రభుత్వం మంత్రి సీతక్క జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేసి ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. ఇక రేపు ఇటువంటి అప్డేట్స్ అనేది చేయించుకొని ఉన్నటువంటి వారి ఖాతాలలో మాత్రమే పెన్షన్ డబ్బులు జమ అవుతాయి. ఇక పోస్ట్ ఆఫీసుల ద్వారా ఎవరైతే పెన్షన్లు పొందుతారో వారికి కూడా ఇటువంటి అప్డేట్స్ అనేది మీరు చేయించుకుంటేనే మీ ఖాతాలలో ఈ డబ్బులను అయితే విడుదల చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక రేపు ఎటువంటి జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు 4016 రూపాయలు, 2016 రూపాయల డబ్బులను అనేది విడుదల చేయబోతున్నారు. దీంతో పాటుగా ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో మనం చూసుకున్నట్లయితే 4016 రూపాయలు, 6016 రూపాయలు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో సీఎం రేవంత్ రెడ్డి గారు మేము అధికారంలోకి వస్తే అధికారంలోకి వచ్చిన 100 రోజుల నుంచే లేదంటే నెల నుంచే ఈ కొత్త పెన్షన్ డబ్బులను మేము జమ చేస్తామని మొదటిగా తెలపడం అయితే జరిగింది. తీరా ఎన్నికలకు వచ్చి ఎన్నికలలో గెలిచి మనకి ఇప్పటి వరకు ఈ పెన్షన్ డబ్బులను విడుదల చేయలేదు మన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక దీనిపైనే తాజా నిర్ణయం అనేది తీసుకుంటూ ఇటు మహిళలు ఎవరైతే ఉన్నారో మనకి మహిళలు ఉన్నారో ఎవరైతే ఉన్నారో మహిళల మహాలక్ష్మి పథకం కింద మనకి 2500 రూపాయలు, ఇటు మనకి చూసుకున్నట్లయితే కొత్త పెన్షన్ పథకం కింద ఇటు 4016 రూపాయలు ప్లస్ 6016 రూపాయల కొత్త పెన్షన్లతో పాటుగా ఇటు మహాలక్ష్మి పథకం కింద మనకి 2500 రూపాయల నిధుల సర్దుబాటు కోసం అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది మన telangana రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీంట్లో ఉన్నటువంటి పూర్తి యొక్క వివరాలు అనేది మనం ఈ వీడియోలోనైతే తెలుసుకుందాము. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ అసలు వీడియోని ఏమాత్రం లైక్ చేయడం లేదు, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం లేదు. అలాంటి వారు ఎవరైనా ఉంటే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ని అయితే వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను. కిందనే కామెంట్ బాక్స్లో ఉన్నటువంటి హైప్ అనే బటన్ కూడా ఉంటుంది, హైప్ కూడా చేయడానికి అయితే ప్రయత్నించండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. ఇక telangana రాష్ట్ర వ్యాప్తంగా లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు పెన్షన్ డబ్బులను రేపు అయితే విడుదల చేయబోతున్నారు. మనకి రేపు దాదాపు హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాలలో పోస్ట్ ఆఫీసుల ద్వారా, అటు తర్వాత మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే జిల్లాలు ఉన్నాయో నిర్మల్, నిజామాబాద్, కామారెడ్డి, సిరిసిల్ల, మంచిర్యాల, సూర్యాపేట, నల్గొండ, ములుగు, అదేవిధంగా హన్మకొండ, మనకి ఇటువంటి జిల్లాలలో రేపు ఈ పెన్షన్ డబ్బులు 2016 రూపాయలు, మనకి 4016 రూపాయల పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఈ డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ మరియు మొబైల్ నెంబర్కి ఈకేవైసీ అప్డేట్స్ బ్యాంక్ ఖాతాకు తప్పనిసరిగా చేయించుకోవాలని అయితే తెలపడం అయితే జరిగింది. అంతేకాకుండా కొత్త పెన్షన్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి కొత్త పెన్షన్లు 4010 రూపాయలు, 6010 రూపాయలు రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా మనకి ఆగస్టు నెల చివరి వారం నుంచి లేదంటే సెప్టెంబర్ నెల మొదటి వారం నుంచి ఒక నెల ముందే, ఎన్నికలకు ముందు నెల ముందే క్యాబినెట్ మీటింగ్లో తెలపడం అయితే జరిగింది. నెల ముందు నుంచే ఈ కొత్త పెన్షన్ డబ్బులు ఇటు మహాలక్ష్మి పథకం కింద మహిళలకు 2500 రూపాయల నిధులను అనేది వారి ఖాతాలలోనైతే జమ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని అయితే వెల్లడించడం అయితే జరిగింది. మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చాలని అయితే తెలపడం అయితే జరిగింది. ఇక ఈ డబ్బులు మనకి జూన్ నెలకు సంబంధించిన పెన్షన్ డబ్బులు, మే నెలలో కట్టినటువంటి పెన్షన్ డబ్బులు, 2 నెలల పెన్షన్ డబ్బులు కలుపుకొని రేపటి నుంచి అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇక పెన్షన్ డబ్బులు ఖాతాలలో జమ కావాలంటే తప్పనిసరిగా ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకొని అయితే ఉండండి. ఇక ఈ రోజున్న కీలకమైన అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.